Hello friends, welcome back to our channel. Azadi Ka Amrit Mahotsav లోగోతో ప్రత్యేక శ్రేణి కాయిన్స్ విడుదల చేసిన భారత ప్రధాని. ఈ స్పెషల్ సిరీస్లో 1 rupee, 2 rupee, 5 rupee, 10, 20 coins ఇలా ఉన్నాయి. ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత కరెన్సీ నోట్ల రూపురేఖలు మారిపోయిన విషయం తెలిసిందే. కేంద్రం డిమానిటైజేషన్ ప్రకటించి 500, 1000 రూపాయల నోట్లు రద్దు చేసిన తర్వాత ఆర్బీఐ సరికొత్త డిజైన్లతో 2000 రూపాయల నోట్లను విడుదల చేసింది. తర్వాత 500 నుంచి 10 రూపాయల వరకు అన్ని కరెన్సీ నోట్లను కొత్త రూపంతో అందుబాటులోకి తెచ్చింది. అయితే డిమానిటైజేషన్ ప్రకటించిన 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు భారత కరెన్సీ రూపం మారబోతోంది. ఈసారి నోట్లు కాదు, కానీ 1, 2, 5, 10, 20 వంటి రూపాయి నాణాలు కొత్త రూపంతో వాడకంలోకి వచ్చాయి. ఆర్థిక మంత్రిత్వ శాఖ 1 rupee, 2 rupee, 5, 10, 20 rupee విలువ కలిగిన కొత్త నాణాలను తాజాగా నోటిఫై చేసింది. 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయల నియమాలు 2021 పేరుతో ఆర్థిక మంత్రిత్వ శాఖ వీటిని తీసుకువచ్చింది. కేంద్ర ప్రభుత్వ అధికారిక జారీ ప్రకారం టంకసాల వద్ద 1, 2, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయల నాణాలు రూపొందిస్తారు. ఈ కొత్త నాణాల వెనుక భాగంలో చాలా మార్పులు కనిపించాయి. ఈ కొత్త నాణాలకు ప్రస్తుతం మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. ఇదే కాకుండా మరికొన్ని కాయిన్స్కు మంచి డిమాండ్ ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. 1981లో విడుదలైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న 5 రూపీ కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని వెల 5,20,000. 1999లో విడుదలైన 5 రూపీ కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 1,00,000. ఇక 1945 సంవత్సరంలో విడుదలైన పాత 1 రూపీ కాయిన్ దానిపైన 1 రూపీ అని ఉర్దూలో ఉన్న దాని ధర 95,000. 1988లో విడుదలైన 25 పైసల కాయిన్ ఉంటే దాని యొక్క ధర 4,80,700. ఇక పాత 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, double star mint mark, 119911 ఉన్న రేర్ యాంటిక్ కాయిన్ వాల్యూ కోటి రూపాయలు. మీ దగ్గర ఉన్న పాత నోట్స్ని కాయిన్స్ పై కానీ మేము చెప్పిన గుర్తులు ఉంటే ఈ ఛాన్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ కాయిన్స్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కోసం మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో వరల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత world coin buyer WhatsApp number worldcurrencyvalue.in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.